అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి మనమైతే ఈరోజు సౌదీ అరేబియాలో ఉన్నామండి. మీ అందరికీ తెలుసు, ఇక్కడైతే కంపెనీలో పనిచేస్తున్నాం. అయితే ఇక్కడ వినాయక చవితి ఓపెన్గా మనలాగా బయట విగ్రహం పెట్టి నిమజ్జనం అలాంటివన్నీ చేయకూడదండి. రెస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయన్నమాట గవర్నమెంట్ తరపు నుంచి. ఏదైనా సరే మన రూమ్లోని మన దేవుడికి సంబంధించి హిందూ సంప్రదాయం ఏదైనా సరే మనం చేసుకోవచ్చు. అయితే ఈరోజు అయితే మనం విఘ్నేశ్వర పూజ అయితే చాలా గ్రాండ్గా చేసుకోవడం అయితే జరిగిందండి. మన కుర్రోళ్ళు కూడా చాలా బాగా అద్భుతంగా విఘ్నేశ్వర పూజ అయితే చేసుకోవడం జరిగిందండి మేమందరం. మరి ఆ భగవంతుడి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకున్నాను. Let start our video.
Vakratunda Mahakaya Suryakoti Samaprabha Nirvignam Kuru Me Deva Sarvakaryeshu Sarvada. Vakratunda Mahakaya Suryakoti Samaprabha Nirvignam Kuru Me Deva.
Deva Shri Ganesha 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 Deva Shri Ganesha.
ज्वाला सी चलती है आंखों में जिसके भी दिल में।
Deva Shri Ganesha Deva Shri Ganesha Deva Shri.
జయ జయ శుభకర vinayaka శ్రీకాణిపాకవర సిద్ధి vinayaka. జయ జయ శుభకర vinayaka శ్రీకాణిపాకవర సిద్ధి vinayaka. ఆ ఆ ఆ ఆ.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ.
प्रभु आ रहे हैं।
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ.
నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా. నందేమో నాన్నకి సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి నెమలేమో తంబికి రథమల్లె మారలేదా? పలుజాతుల భిన్నత్వం కనిపిస్తున్నా, కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా, ఎందుకు మాకీ హింసావాదం, ఎదిగేటందుకు అది ఆటంకం, నేర్పరమాకు సోదర భావం, మార్పులు మాలో కలిగేలా ఇవ్వు భరోసా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ జై కొడత గణేశ జయములివ్వు బొజ్జ గణేశ. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవ, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. పిండి వంటలారగించి తొండమెత్తి దీవిల్చయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందిల్చయ్యా. ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యం చెయ్యా దేవా.